ఉన్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గూర్చి సాక్ష్యమిచ్చుచు దానిని మీకు తెలియపరుచుచున్నాము. దేవుడు తన వాక్య భాగమును మన కొరకు దీవించునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సమయంలో మరి ఆరాధనలో మనకి ముఖ్యమైన ప్రాముఖ్యమైన విషయం మన ప్రభువుని మనం జ్ఞాపకం చేసుకోవడమే. ఆరాధనలో ఇక వేరే ధ్యానమేమి మన మైండ్లో ఉండడానికి వీల్లేదు. పూర్తిగా మన ధ్యానం, మన గానం, మన స్తుతి, మన సమర్పణ అంతా మన ప్రభువును గూర్చే. ఈ సమయంలో మనము శరీర రీతిగా ప్రాణప్రాప్తులుగా ఉన్నాము, కానీ మనము శరీర రీతిగా భూమి మీద ఉన్నాం, కానీ మనము శరీర రీతిగా ఉన్నా కానీ మనము నిత్య జీవానికి వారసులమని మనం ఆ ప్రభు సన్నిధిలో నిత్య జీవానికి మనల్ని వారసులుగా చేసిన ఆ ప్రియ ప్రభువుని జ్ఞాపకం చేసుకుంటూ ఆయనను ఆరాధించడం నిజంగా అది మనకెంతో గొప్ప భాగ్యం. ఈ సమయంలో మనం పొందిన ఈ నిత్య జీవపు వ్యక్తి ఎవరు అనేది మనము ప్రథమంగా మనం ధ్యానం చేద్దాం. నిత్య జీవానికి మూలమైన వ్యక్తి ఎవరు అని మనం చూస్తే అసలు నిత్య జీవాన్ని గూర్చి ఎక్కువగా మనకి తన రాతల్లో అందించిన వ్యక్తి ఎవరంటే శిష్యుడైన యోహాను. ఆయన సువార్తలోనూ పత్రికలోనూ ఎక్కువగా నిత్య జీవాన్ని గూర్చి ఎక్కువ వివరాలు ఆయన మనకు అందించారు. నిత్య జీవపు వ్యక్తి ఎవరని మనం చూస్తే ఇక్కడ రెండో వచనంలో ఆ విషయాన్ని చెప్పాడు. ఆ జీవము ప్రత్యక్షమాయను. ఎవరా జీవము? ఎవరా జీవము? ఐదో అధ్యాయము ఇరవయో వచనంలో ఆ విషయాన్ని క్లియర్గా ఐదో అధ్యాయం ఇరవయో వచనంలో మనము దేవుని కుమారుడైన క్రీస్తు యేసునందున్న వారమై సత్యవంతుని అందున్నాము. దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తునందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవమునై ఉన్నాడు. ఆయనే నిజమైన దేవుడు, అదే సమయంలో నిత్య జీవమై ఉన్నాడు.
మనం ఆరాధించే మన ప్రియ ప్రభువు నిత్య జీవమై ఉన్నవాడు. మనకు అనుగ్రహించాడు నిత్య జీవం. కానీ అనుగ్రహించడానికి అసలు ఆయన ఎవరు అంటే ఆయనే నిత్య జీవం. ఆయన మనం ఎలా పొందాము, ఏ విధంగా మనం పొందాము? సువార్త మూడు ముప్పై ఆరులో చెప్పాడు యోహాను, కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు. నిత్య జీవము గలవాడంటే ఎప్పుడైతే విశ్వసించామో అప్పుడే మనము నిత్య జీవము గలవారమయ్యాం. ఎందుకు నిత్య జీవాన్ని గురించి మనం సారిసారికి జ్ఞాపకం చేసుకోవాలంటే, ఈ నిత్య జీవం పాత నిబంధన కాలమంతా ఈ నిత్య జీవం కొరకు ఎదురు చూశారు, అంతే కదా. ఎదురు చూడడమే కాకుండా, ఎదురు చూడడం అంటే వారికి రూఢిగా ఆ నిత్య జీవము వాగ్దానం చేయబడింది. ఎక్కడ వాగ్దానం చేయబడింది? నిత్య జీవం ఎవరని చూసాం? యేసు ప్రభువే నిత్య జీవం అని చూసాం. ఆ వాగ్దానము చేయబడిన వ్యక్తి ఎవరంటే అబ్రహాముకి ఇరవై రెండో అధ్యాయం ఆది కాండము ఇరవై రెండో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో నీ సంతానము అని చెప్పబడిన ఆ సంతానమే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని క్రొత్త నిబంధనలో గలతీ పత్రిక మూడు పదహారులో మనం దాన్ని చూస్తాం. ఆ సంతానము క్రీస్తే అని. ఆ సంతానము అంటే ఆ క్రీస్తులోనే నిత్య జీవము అని అబ్రహాముకి ఆనాడే చెప్పాడు. ఇదే యోహాను పత్రికలో ఆ విషయాన్ని, ఇది వాగ్దానము చేయబడింది అని రెండు ఇరవై ఐదు చూడండి. నిత్య జీవపు వ్యక్తి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ నిత్య జీవాన్ని గూర్చిన వాగ్దానము మనకు ముందే చేయబడింది. రెండు ఇరవై ఐదు చదువుతున్నాను చూడండి. నిత్య జీవము అనుగ్రహింతునను నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానం. అంటే ఒక మాట ఇస్తే చాలాసార్లు తల్లిదండ్రులు పిల్లలకి నేను ఖచ్చితంగా నీకు ఇస్తానురా అని చెప్పాడు అంటే చెప్పడమును ఇవ్వడం ఒకసారి జరుగుతాయా? జరగవు. ముందు చెప్తారు, చెప్పినప్పుడు దాన్ని వాగ్దానం అంటారు, దాన్ని చేసినప్పుడు అది నిలబెట్టుకున్నాడు అని అంటాం. చాలాసార్లు మనుషులు వాగ్దానాలు చేస్తారు, వాగ్దానాలు నిలబడవు. చేసిన వాగ్దానాలు మర్చిపోతారు, వాగ్దానాలు ఎన్నోసార్లు అటు ఇటు అయిపోతాయి. కొందరు మాత్రమే నిలబెట్టుకుంటారు. అది మానవ నైజం. కానీ మనకు నిత్య జీవం అనుగ్రహింతునను వాగ్దానం ఎవరు చేశారు? దేవుడే చేశాడు.
ఆ వాగ్దానము దేవుడే చేశాడు. నిత్య నిత్య జీవం మనకి ఇస్తానని ఇస్తానని చేసిన దేవుడు ఇచ్చాడు. ఎవరికి ఇచ్చాడు? మనం ఇప్పుడు బల్ల చుట్టూ చేరిన మనకు నిత్య జీవము వాగ్దానము చేయబడిన నిత్య జీవాన్ని మనము పొందిన వారముగా ఈ బలలో పాలు పొందుతా ఉన్నాం. అసలు నిత్య జీవం ఎవరు? మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయన వాగ్దానము చేసి నిలబెట్టుకున్నాడు. కానీ ఈ వాగ్దానాన్ని మనము ఏం చేసుకోవాలా? చేసిన వాగ్దానము చేసిన వాడు నమ్మదగిన వాడు. మనము నమ్మదగని వారమైనను ఆయన నమ్మదగిన వాడు గనుక తాను వాగ్దానము చేసినట్టే మనం విశ్వసించిన తోడనే మనకు నిత్య జీవము ఖాయం అనుగ్రహించబడింది. దీన్ని నిలబెట్టుకోవడానికి అది మన చేతుల్లో ఉందా లేదా? నిలబెట్టుకోవడం మన చేతుల్లో ఉందా లేదా? చూడండి, నిలబెట్టుకోవటం నిలబెట్టుకోవడానికి కూడా ఒక సూత్రం చెప్పాడు. నిత్య జీవాన్ని నిలబెట్టుకోవటం నిలబెట్టుకోవడానికి ఒక సూత్రం చెప్పాడు. ఇక్కడే మూడో అధ్యాయం పదిహేనో వచనంలో చూడండి. యోహాను మొదటి పత్రిక మూడు పదిహేను చదువుతున్నాను చూడండి. అక్కడ చెప్పాడు, తన సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు, ఏ నరహంతకుని యందును నిత్య జీవము ఉండదని మీరు ఎరుగుదురు. చూడండి, ఎంత చేసినా ఒక చిన్న సూత్రం చెప్పాడు. ఏం చెప్పాడు? ఇది తిట్టటమా? ఇది బయటికి కనబడేదేనా? ఇది లోపల ఏందది? ఒక సహోదరుణ్ణి ద్వేషించడం అండి. లోపల ద్వేషం బయటికి కనబడేది కాదు. కానీ లోపల ఒక సహోదరుణ్ణి ద్వేషిస్తే అతనికి ఏమి లేదంట. ఒకవేళ ప్రభువే గనక మన చిట్టా చూసి, మన పాపపు చిట్టా చూసి ఆయన మనల్ని ద్వేషిస్తే మనం నిలబడతామా? మనకి ఇస్తాడు, ఈగలడా? కానీ ఏమి చూ ఏమి చేశాడు ఆయన? ఆయన ప్రేమ మన ఎడల వెల్లడి చేసిన ఆయన ప్రేమ అన్కండిషనల్ లవ్ ఆయనది. మనలో ఉన్న చిట్టాను ఏమీ చూడకుండా, ఒక మాట చూడండి, ఆయన మన ఎడల చెయ్యని విషయము ఒక విషయం చూడండి. నూట మూడో కీర్తనలో మన ఎడల ఆయన చెయ్యని విషయము ఒక మాట రాయబడింది చూడండి. నూట మూడో కీర్తన పదో వచనాన్ని చదువుతున్నాను. మన పాపములను బట్టి మనకు ప్రతీకారము చేశాడా చేయలేదా? ఆ ప్రతీకారం చేస్తే నిత్యజీవము ఉంటుందా? లేదు. ఇంకేమన్నాడు? మన దోషములను బట్టి మనకు ప్రతిఫలము ఇయ్యలేదు.
దోషాన్ని బట్టి ప్రతిఫలము ఇయ్యలేదు, పాపాన్ని బట్టి ప్రతీకారము చేయలేదు. ప్రతీకారము చెయ్యని ప్రేమ, ప్రతిఫలము ఇయ్యని ప్రేమ. అలాంటి అన్కండిషనల్ ప్రేమ కనుకనే మనం ఎలాంటి వారమైనా మనల్ని టక్కున చేర్చుకొని మనకు నిత్య జీవాన్ని అనుగ్రహించాడు. ఇది మనము మరువలేనిది. ఈ ప్రేమ ఇంత అని దానికి మనం ఏమి చెల్లించినా రుణస్థులమే ప్రియులారా. అన్కండిషనల్ ప్రేమ ఆ ప్రియ ప్రభువును. ఎందుకంటే భూలోకములో ప్రేమలు మూడు రకాలుగా థియాలజీ చెప్తుంది. ప్రేమలు భూమి మీద ఉన్న ప్రేమలు మూడు రకాల ప్రేమలు. ఒకటి వస్తువుల మీద జంతువుల మీద చూపించే ప్రేమ, అది ఒక రకం. అవి నిజంగా ఉన్నాయా అంటారా లేదంటారా? కొంతమంది జంతువుల మీద చూపించే ప్రేమ అంతా ఇంత కాదు, మనుషుల మీద కన్నా ఎక్కువ చూపిస్తారు. అది ఒక ప్రేమ, అది ఒక రకం. రెండోది బాంధవ్యాల మధ్య ఉన్న ప్రేమ, అది కూడా ప్రత్యేకమైనయే కాదు. కానీ ఈ రెండింటికి మించిన ప్రేమ ఇది ప్రతిఫలమీయని ప్రేమ, ప్రతీకారము చూపని ప్రేమ. దీన్ని ఆగాపే ప్రేమ అని, ఆగాపే అని మరి గ్రీకులో చెప్పబడింది. ఆగాపే అంటే వేరే ఏ విషయాలను చూడకుండా అన్కండిషనల్గా ప్రేమించడం. అది ఒక ప్రభువుకు మాత్రమే, ప్రభువు చూపిన ప్రేమకు మాత్రమే ఆ ఆ మాట వర్తిస్తుంది. అందుకే యోహాను సువార్త మూడు పదహారులు అన్నాడు, దేవుడు లోకమును ఎంతో ప్రేమించాను. ఆయన ప్రేమ అవధులు లేని ప్రేమ, ఇంతని కొలవలేని ప్రేమ. నిత్య జీవం ఇస్తానని వాగ్దానం చేశాడు, వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు, మనకు నిత్య జీవం అనుగ్రహించాడు. కానీ నిత్య నిత్య జీవాన్ని మనం కొనసాగించాలంటే సూత్రం కూడా చెప్పాడు. ఏంది? ద్వేషం, సహోదరుల మధ్య ద్వేషం. ఒక ఆ చిన్న ఆ చిన్న సూత్రం మిస్ అయితే ఏమైద్ది? ఇక్కడ అదే చెప్పాడు మూడు పదిహేనులో. ఏమన్నాడు? నిత్య జీవము ఉండనే ఉండదన్నాడు. ఒక సహోదరుణ్ణి ద్వేషించువాడు నరహంతకుడు. వాడు కత్తితో పొడవకుండానే ద్వేషమే నరహంతకుడు అని అతని యందు నిత్య జీవము ఉండదని చెప్పాడు. తర్వాత మరొక మాట చూడండి, నిత్య జీవము యొక్క ఆవశ్యకము. ఆవశ్యకము చూడండి, ఐదో అధ్యాయం పదకొండో వచనం, యోహాను మొదటి పత్రిక ఐదు పదకొండులో నిత్య జీవము యొక్క ఆవశ్యకము. ఆవశ్యకం అంటే అది ఎంత అవసరమో, చెప్పబడింది. ఆ సాక్ష్యం ఏదనగా దేవుడు మనకు నిత్య జీవమును దయచేసెను, దయచేసెను. ఇంకా ఇస్తాడు కాదు, ఇచ్చాడు. అది ఎంత ఆవశ్యకం అంటే ఇచ్చాడు. అందుకోసం ఆయన కల్వరి సిలువలో ఎప్పుడైతే తన ప్రాణాన్ని అర్పించాడో అప్పుడే నిత్య జీవము అనుగ్రహించాడు. ఎవరికంటే విశ్వసించిన వారందరికీ, అంగీకరించిన వారందరికీ దయచేసెను. అది ఆవశ్యకం. ఇది ఇంకా పొందని వారికి కూడా అవసరమా కాదా? నిత్య జీవము యొక్క ఆవశ్యకత ఉందా లేదా లోకంలో? ఉంది. ఇంకా నిత్య జీవాన్ని పొందకుండా దూరం చేసుకునేవారు ఉన్నారా లేదా చెప్పండి. నిత్య జీవము యొక్క ఆవశ్యకత చెప్పాడు. ఒకటి, నిత్య జీవపు వ్యక్తి ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తు. రెండోది, నిత్య జీవం అనేది ముందుగా వాగ్దానం చేయబడింది. మూడోది, వాగ్దానం చేయబడిన నిత్య జీవాన్ని మనకు ఉచితంగా కేవలం విశ్వసించిన తోడనే అనుగ్రహించి మనల్ని బల్ల చుట్టూ చేర్చాడు. మూడోది, నిత్య జీవము యొక్క ఆవశ్యకం అంటే అది సర్వ ప్రపంచానికి నేడున్న మానవులందరికీ నిత్య జీవము అవసరం, దాని ఆవశ్యకత ఉన్నది అని దేవుని గ్రంథంలో దాని గురించి ఎన్నో వివరాలు రాయించాడు. తర్వాత నిత్య జీవము యొక్క స్వాధీనం, దాన్ని స్వాధీనం చేసుకోవాలి నిత్య జీవాన్ని. ఎప్పుడు? ఐదో అధ్యాయం పదమూడవ వచనం చూడండి. నిత్య జీవము యొక్క స్వాధీనం ఐదు పదమూడు చదువుతున్నాను చూడండి. దేవుని కుమారుని నామమందు విశ్వాసముంచు మీరు నిత్య జీవము గలవారని తెలుసుకొనున్నట్లు నేను ఈ సంగతులను మీకు వ్రాయుచున్నాను. గలవారని తెలుసుకున్నాడు అంటే ఖచ్చితంగా ఇది ఉంది అని మీరు తెలుసుకోవాలి అని. కొంతమందికి ఇది డౌట్ అనమాట. నిత్య జీవం పొందాలి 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 కాదు, మనం ఇప్పుడు పొందామా లేదా, పొందామని తెలుసుకోవాలని పత్రిక రాస్తున్నాడండి. సువార్త ఎందుకు రాసావయ్యా అని అడిగితే ఇరవయో అధ్యాయం ముప్పై ముప్పై ఒకటో వచనంలో అక్కడ చెప్పాడు. సువార్త ఎందుకు రాశాడంటే ఆయన ఇచ్చే నిత్య జీవాన్ని పొందాలని రాశాడు సువార్త. కానీ పత్రిక ఎందుకు రాశాడంటే పొందామని తెలుసుకోవాలని రాస్తున్నాడు. కొంతమందికి పొందామనే నిశ్చయత లేనివారు ఉన్నారు. అసలు ఆరాధనలో ఆ బల్లలో పాలు పొందుతున్నామంటే మనము నిత్య జీవాన్ని పొందిన వారమే, ఏమనుమానం లేదు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. దాని ఆవశ్యకత అవసరం, ప్రపంచానికి దాని ఆవశ్యకత ఉంది. అంతేకాదు, దాన్ని స్వాధీనం చేసుకున్నామా లేదా మనం? నిత్య జీవము గలవారం, ఇప్పటికే గలవారము. ఆ తర్వాత చూడండి, నిత్య జీవాన్ని గూర్చిన అవగాహన. నిత్య జీవాన్ని గూర్చిన అవగాహన చూడండి, ఐదో అధ్యాయం ఇరవై వచనంలో చూడండి, క్లియర్గా చెప్పాడు.
మనము సత్యవంతుడైన వానిని ఎరుగవలెనని దేవుని కుమారుడు వచ్చి మనకు వివేకమనుగ్రహించి ఉన్నాడని ఎరుగుదము. మనము దేవుని కుమారుడైన యేసుక్రీస్తు నందున్న వారమై, యేసుక్రీస్తు నందున్న వారమై, ఈ మాట మరి అండర్లైన్ చేసుకోండి. మనం ఎవరు నందున్నాం? యేసుక్రీస్తు నందున్న వారమై సత్యవంతుని యందున్నాము. ఆయనే నిజమైన దేవుడును నిత్య జీవము నై ఉన్నాడు. క్రీస్తునందున్న వారమని రూఢిగా మనము నమ్మాలి ప్రియులారా. ఈ విషయాన్ని యోహాను ఎంత వివరంగా తెలియజేస్తా ఉన్నాడు ప్రియులారా. చాలా విషయాలు చెప్పాడు. చూడండి, మొదటి అధ్యాయంలో మొదటి అధ్యాయంలో యోహాను మొదటి పత్రిక మొదటి అధ్యాయంలోనే మొదటి వచనాలలో ఆ జీవము ప్రత్యక్షమాయను. ఏ జీవము? ఆ జీవము. ఆ జీవం అనేది ఎక్కడికి తీసుకెళ్తుందంటే యోహాను సువార్త ఒకటే ఒకటిగా తీసుకెళ్తుంది. సువార్తలో ఏమన్నాడు? ఆది యందున్న వాక్యము, దేవుని యొద్ద ఉన్న వాక్యము, దేవుడై ఉన్న వాక్యము, ఆ వాక్యము శరీరధారి అయినని అక్కడ చెప్పాడు. ఇక్కడ ఏం చెబుతున్నాడు? ఆ జీవము ప్రత్యక్షమయ్యను అన్నాడు. ఎక్కడ ప్రత్యక్షమైంది? ఈ జీవం ఎక్కడ ప్రత్యక్షమైంది? మన మధ్యన, మన లోపల, మన మధ్యన, మన లోపల ఆ జీవం ప్రత్యక్షమయ్యను. దాన్ని మేము చూసాం, మేము తాకాం. బా ఏమి అనుభూతి! మేము తాకాం, మా చేతులు తాకిని, మా కళ్ళు చూశాయి, ఆయన మాట్లాడుతుండగా మేము విన్నాం, ఆయనతో కలిసి ఉన్నాం అని వారు చెబుతున్నారు. వారితో ముప్పై మూడున్నర సంవత్సరాలు, మూడున్నర సంవత్సరాలు శిష్యులతో కలిసి ఉన్నారు. యోహాను రాస్తా ఉన్నాడు. కానీ మనకు చూడండి, మనకిందులో ఏంటి, మనకు కూడా ఎలా వర్తిస్తుందంటే మూడో వచనం చూడండి. ఇక్కడ మూడో వచనంలో ఏమన్నాడో చూడండి. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకు తెలియజేయుచున్నాము అని. మన సహవాసమైతే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సహవాసం ఎవరితో? వేరు వేరు కాదు, ఆ ప్రత్యక్షమైన జీవంతోనే మన సహవాసం. సహవాసం ఆయనతో అంటే ఒకప్పుడు సహవాసం ఉందా? సహవాసం అనేది సమాధానాన్ని తెలియజేస్తుంది. ఇద్దరు కలిసి ఉన్నారు అంటే వారు సమాధానం ఉన్నట్ట, సమాధానం లేనట్ట? ఇద్దరు కలిసి ఉన్నారంటే సమాధానం ఉన్నట్ట, లేనట్ట? ఇద్దరు కలిసి ఉండడంలోనే సమాధానం కనబడుతుంది అక్కడ. కానీ మన సమా మన సమాధానం, మన సహవాసం ఎవరితో?
నిత్య జీవపు వ్యక్తి అయిన మన ప్రభు అయిన యేసుక్రీస్తుతో మన సహవాసం. సహవాసమేనా? సహవాసమేనా? ఇంకా మనకున్నదేంది ఆరాధనలో? పాలు పంపులు. పాలు పంపులు సహవాసం కన్నా ఎక్కువ కాదా చెప్పండి? పాలు పంపులు. సహవాసంలో చాలామంది ఉంటారు కానీ పాలు పంపులు కొందరికే ఉంది. ఎలా అది? పాలు పొందేవారు వేరు, సహవాసంలో గుంపులో కూర్చున్నవారు వేరు. పాలు పంపులు అందరికీ కాదు. ఈ విషయాన్ని చెప్పాడు మొదటి కొరింథీ పత్రిక లేక పదో అధ్యాయం పదహారో వచనం చూడండి. పది పదహారు చదువుతున్నాం చూడండి. మనము దీవించు ఆశీర్వచనపు పాత్రలోనిది త్రాగుట క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే గదా, క్రీస్తు రక్తములో పాలు పుచ్చుకొనుటయే గదా అన్నాడా లేదా? మనం తీసుకుంటున్న పాత్రలోది ఏంటది? ఏమని చూస్తున్నావు నువ్వు? నువ్వు తీసుకునేటప్పుడు నీ భావన, నీ హృదయ స్పందన ఏమని ఉందని? హృదయ స్పందన ద్రాక్షాలు పిండి తెచ్చిన ద్రాక్షారసం అనే స్పందనతో కాదు. పాత్రలో పాలు పొందేటప్పుడు అది ప్రభు రక్తములో పాలు పుచ్చుకుంటున్నామని పదో అధ్యాయం పదహారో వచనంలో చూస్తున్నాం. పదకొండో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి. ఇక్కడేమన్నాడు? ప్రభువు శరీరమని వివేచించి అందులో ఆ రొట్టెలో పాలు పొందుతున్నప్పుడు అది ఏమని పాలు పొందాలి? శరీరమని వివేచించి పాల్గొనాలి. కొందరు అలా కాకుండా అది రొట్టెని తింటే ప్రయోజనం లేదు. అది ప్రభు శరీరమని వివేచిస్తూ అందులో పాలు పొందాలి. మనం ఇప్పుడు నిత్య జీవము ఇస్తానని వాగ్దానం చేసిన వాడు సిలువలో ప్రాణదానం చేసినప్పుడు నిత్య జీవాన్ని ఇచ్చాడు. నిత్య జీవపు వ్యక్తి మన ప్రభు అయిన యేసుక్రీస్తే. వాగ్దానం చేసిన వాడు ఆయనే, చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకున్నాడు. మనం విశ్వసించిన తోడనే నిత్య జీవాన్ని పొందాము. ఆ తర్వాత నిత్య జీవము ఖచ్చితంగా ఉన్నది అని మనం నమ్మాలి అని పత్రిక రాశాడు. మనం ఎరుగుదుము, నిత్యజీవం పక్కా మనకుందని ఎరుగుదుము. నిత్యజీవము పొందడమే కాకుండా దాన్ని నిలబెట్టుకోవడానికి సహోదరుల మధ్య సహవాసము, సహవాసములో సమాధానం ఉన్నది. ప్రభువుతో సహవాసము ఉన్న ఉన్నదని చెప్పుకొనివాడు సహోదరులతో ద్వేషముంటే ఆ సహవాసం అది నిలబడేది కాదు. నిత్యజీవమే లేదు వానిలో అని మూడు పదిహేనులో చూశాము.
షరతు కూడా చూసాము. మనకు పక్కా నిత్యజీవం ఉంది. నిత్యజీవము ఉండడమే కాకుండా మనకి అడిషనల్గా ఎగస్ట్రా ఏముంది? మనకి పాలు పంపులు కూడా ఉంది. ఎందులో? నిత్య జీవము మనకి ఎవరిచ్చారో ఆ ప్రియ ప్రభువు యొక్క రక్తమాంసాలలో పాలి భాగము మనకున్నది. అది ఇంకెంత గొప్ప అద్భుతమైన ప్రకృతి. మనం ఏం జ్ఞాపకం చేసుకోవాలి? ఇదే జ్ఞాపకం చేసుకోవాలి. ఆయన ద్వారా మనకి ఏం కలిగినాయో వీటిని జ్ఞాపకం చేసుకుంటూ మనం ఆరాధించాలి. అది ప్రభువు కోరిన ఆరాధన. అందుకే చెప్పారు కదా, ఒక మాట చూడండి, యోహాను నాలుగు ఇరవై మూడులో చెప్పాడు, ప్రభువే స్వయంగా చెప్పారు, అయితే యథార్థముగా ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ తండ్రిని ఆరాధించు కాలము వచ్చుచున్నది, అది ఇప్పుడు వచ్చే ఉన్నది. తన్ను ఆరాధించువారు అట్టివారే కావాలనని తండ్రి కోరుచున్నాడు. ఇరవై మూడో వచనంలో తండ్రి కోరిన ఆరాధన. ఏ ఆరాధన ఇది? తండ్రి కోరుకున్న ఆరాధన. నిత్యజీవం కావాలని మనం కోరుకున్నదో కాదా? మనం కోరుకున్నాం, పొందాం. నిత్యజీవం పొంది అంతే మౌనంగా ఉన్నామా? ఆ తర్వాత యథార్థంగా ఆయన్ని మన కోసం ప్రాణం పెట్టిన ఆ ప్రియ ప్రభువుని జ్ఞాపకం చేసుకోవడంలో ఆయన రక్తమాంసాలలో పాలి భాగస్తులు అవుతూ ఉండగా కోరిన వాని కన్నులు మన మధ్యలో ఉన్నాయి. అట్టివారు యథార్థంగా ఎవరు ఆరాధన చేస్తున్నారని ఆయన కోరుచున్నాడని సంకేసి కింద పుట్టినోట్లు ఏమన్నాడు? వెదుగుచున్నాడు అని రాయబడింది. ఉందా లేదు మీ బైబిల్? వెదుగుచున్నాడంటే ఇక్కడ ఆయన కన్నులు మన మధ్యలో ఉన్నాయి, మన హృదయాలు ఎవరు యథార్థంగా ఆరాధిస్తున్నారని మన హృదయాలు ఆయన పరిశీలించేవాడుగా మన మధ్య ఉన్నాడు. గనుక ప్రియులారా, ఆయన కోరిన ఆరాధన మనం చేద్దాం. ఆయన కోరిన ఆరాధన ఆయన కోరినట్టుగా మనము పూర్ణ హృదయాలతో ఆ ప్రియ ప్రభువుని ఆరాధించి మహిమపరుద్దాం. దేవుడు తన వాక్య భాగమును మన కొరకు దీవించునుగాక.